Welcome to Tarot Divine Messages. Dear viewers, ఎవరైతే పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నమ్మించి ద్రోహం చేశారో ప్రజెంట్ వాళ్ళు ఎలాంటి కర్మలు అనుభవిస్తున్నారు, అది మీ పర్సనల్గా కావచ్చు లేదా ఎకనామికల్గా కావచ్చు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ప్రజెంట్ ఏ పొజిషన్లో ఉన్నారు అండ్ ఏంజల్స్ వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చింది, సో వాళ్ళు ఎలాంటి యాక్షన్స్ చేశారు మీ మీ పట్ల అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? Angels, I S F, gods, divines, please చెప్పండి, ఎవరైతే మన కలెక్టివ్ని బాధ పెట్టారో వాళ్ళు ప్రజెంట్ ఏ పొజిషన్లో ఉన్నారు? వాళ్ళ సెలబ్రేషన్ అనేది రివర్స్ అయిపోయిందండి. వాళ్ళ లైఫ్లో సెలబ్రేషన్ అనేది ఒక మంచి గుడ్ న్యూస్, ఒక మంచి సెలబ్రేషన్ మూమెంట్ అనేది లేదు. దానికోసం ఎదురు చూస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్, వాళ్ళు చేసింది ఏదైతే ఉందో మిమ్మల్ని చూసి మీ వెనకాల తిరిగి మీరు చేస్తున్న పనిని అబ్జర్వ్ చేసుకుంటా, వాటిని పెండింగ్లు పెట్టుకుంటా, కా డబ్బులు ఇచ్చి అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళు చేసిన పని వాళ్ళకే రివర్స్ అయిందండి. చాలామంది ఏ డిఎన్ఏ డిఎన్ఏ కేసుల్లో కూడా ఇరుక్కున్నారు. అంటే థర్డ్ పార్టీ కేసెస్ అయి ఉండొచ్చు. డిఎన్ఏ టెస్టుల్లో వాళ్ళు క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్టు తెలిసిపోయింది, తప్పు చేసింది వాళ్ళే, ఆ చైల్డ్ ఎవరైతే ఉన్నారో అది వాళ్ళదే అని. ఇలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఇలాంటి ఒక కోర్టు కేసు విషయంలా కనిపిస్తుందండి. చాలామంది కోర్టు కేసులో కూడా ఇరుక్కున్నారు. టవర్ మూమెంట్ వాళ్ళకి బిగ్ టవర్ మూమెంట్, లైఫ్లో ఒక బిగ్ చేంజ్ అండి. పై నుంచి కింద పడిపోయినట్టు పరిస్థితి ఉంది వాళ్ళకి. హెల్ప్ చేసేవాళ్ళు లేరు, నమ్మించిన వాళ్ళు ఎవరు లేరు, నమ్మించిన వాళ్ళు ఎవరు నమ్మిన వాళ్ళు నమ్మి నమ్మించి మోసం చేసేసి వెళ్ళిపోయారు కదా. సో వాళ్ళ లైఫ్లో ఇప్పుడు నమ్మడానికి ఎవరు లేరు వాళ్ళ చుట్టుపక్కల. అందరూ వాళ్ళ లాంటి వాళ్ళే, అందరూ డబ్బుల కోసం వచ్చిన వాళ్ళే. అవసరమైతే ముగ్గురులో నలుగురు నలుగురిలో ఒకరు తగ్గుతారంటే ఇంకొకరిని పక్కకు తప్పించేస్తున్నారు, అలా ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో ఇంకా చెప్పండి ఏంజల్, వాళ్ళ లైఫ్లో ఒక గుడ్ న్యూస్, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్కి ఆఫర్ చేసే వాళ్ళు ఎవరు లేరండి. తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఆరోగ్యం బాగుందా అని అడిగే వాళ్ళు ఒక మనిషి కూడా లేరు వాళ్ళ జీవితంలో ప్రజెంట్. వాళ్ళకంటూ మనీ వచ్చే అవకాశాలను వాళ్ళు కోల్పోయారు. ఏదో పనుల్లో పడి ఇలాంటి ఇంకొక మిమ్మల్ని మీ లైఫ్ లేకుండా చేయాలి, మీకు జాబ్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళ జాబ్ని పోగొట్టుకున్నారు చాలామంది, పక్కాగా పోగొట్టుకున్నారు. అండ్ వాళ్ళు ఎవరో కూడా ఈ పాటికి మీకు తెలిసే ఉంటుందండి. అండ్ మీకు రివార్డులు అంటే మీరు ఏంజిల్లా ఉండడం, మీకు సమాజంలో పేరు ఉండడం చూసి వాళ్ళు ఓర్వలేక మిమ్మల్ని కింద పడేద్దాం అనుకున్నారు. ప్రజెంట్ కూడా చూస్తున్నారంట, కానీ మిస్సింగ్, వాళ్ళు చేయలేరు, ఇంకేం చేయలేరు. వాళ్ళు హార్ట్ బ్రేక్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు బాధపడుతున్నారు. మీరు ఎందుకు సంతోషంగా ఉండాలి, మీరు కూడా బాధపడాలి అని అనుకుంటున్నారు ప్రజెంట్ వాళ్ళు. దాని మీద వర్క్ ఆన్ చేస్తున్నారంట, ఎలా మిమ్మల్ని బాధ పెట్టాలా అని. ఇంకా Zero three zero three. మీ లైఫ్లో సెలబ్రేషన్ లేకుండా చేయాలి, జస్టిస్ లేకుండా చేయాలి, న్యాయం అనేది జరగకూడదు, డబ్బు పరంగా కానీ ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ కానీ మీరు అనే పర్సన్ మీకు ఎవరు ఉండకూడదు అని అనుకుంటున్నారండి. ఏ విషయంలోనూ జస్టిస్ జరగకూడదు అని అనుకుంటు అనుకుంటున్నారంట. Pink flower, pink colour, baby pink. పాత వాళ్ళేనండి. వర్క్ ప్లేస్లో వాళ్ళు, మీ కొలీగ్స్, మీ ఫ్రెండ్స్, మీకు ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వచ్చేస్తున్నాయి, జాబ్లో సెటిల్ అయిపోతున్నారు. త్రీ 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 ఆల్వేస్ సెలబ్రేషన్స్లో ఉన్నాయి. చాలామందికి ఇప్పుడు కొత్తగా జాబ్ కూడా వచ్చింది, ఇన్కమ్ సోర్స్ వచ్చింది కొత్తది. పార్ట్ టైం జాబ్ కావచ్చు లేదా టీచింగ్ కావచ్చు, ఇలాంటి జాబ్స్ చేస్తున్నారు, ఇంకా ఇంకా డెవలప్ అయిపోతారు అని చెప్పి మీకు పెడితే మీకు జడ్జిమెంట్ ఇద్దామని అనుకున్నారంటండి. వాళ్ళు చేసిన తప్పుకి మీకు జడ్జిమెంట్ ఇద్దాం అనుకున్నారంటే వాళ్ళు చేసిన దాన్ని మీ మీద గెంటేసి మీకు శిక్ష పడేలా చేద్దామని ఏదో స్కెచ్లు వేశారు. బట్ అది రివర్స్ అయ్యింది, అది వాళ్ళే ఇరుక్కున్నారు, వాళ్ళు చేసిందే వాళ్ళే అనుభవించాలి, నేను జడ్జిమెంట్ ఇవ్వను దీనికి అని ఏంజల్స్ చెప్తున్నారు. అంటే వాళ్ళ కర్మ వాళ్ళు మాత్రమే అనుభవించాలి, వేరే వాళ్ళు అనుభవించడానికి లేదు. అండ్ మీ యొక్క గ్రీన్నెస్ చూసి మీకు బ్యాలెన్స్ లేకుండా చేద్దామని అనుకుంటున్నారంట. అండ్ దానికైతే దారి లేదు, ఖచ్చితంగా దారి లేదు. ఏంజల్స్ కూడా ఒప్పుకోవట్లేదు. ఎస్, వాళ్ళు అనుకుంటుంది ఎప్పటికీ జరగదు అని చెప్తున్నారండి. మీ మనీని, మీ జాబ్ని, మీ ఫ్యామిలీని ఎప్పటికీ మీ నుంచి వాళ్ళు దూరం చేయలేరు అని చెప్తున్నారు ఏంజల్స్. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీరు మీ హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. చాలా టైం వర్క్లోను, చాలా టైం మీకు కంటిన్యూగా అసలు రిలాక్స్ అనేది లేకుండా స్ట్రెస్ అవుతున్నారు. సో కంటిన్యూగా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. It's up to you, వాళ్ళ మీద జాలి పడతారా లేదా అనేది మీ ఇష్టం అని చెప్తున్నారు. It's up to యూకి ఇంకా మనం డీటెయిల్ అడుగుదామండి. అండ్ don't stop, మీరు ఎక్కడ వే ఆగొద్దు, ఏ విషయంలోనూ మీరు ఆగొద్దు, వెనక్కి తిరిగి చూడొద్దు, కంటిన్యూ చేయండి. ఏదైతే పని చేస్తున్నారో ప్రజెంట్, ఏదైతే జాబ్ చేస్తున్నారో, పార్ట్ టైం జాబ్ చేస్తున్నారా లేదా పిల్లలకు ట్యూషన్ చెప్తున్నారా లేదా ఇంకేదైనా ఇంకేదైనా ప్రజెంట్ మీరు ఏదైతే పని చేస్తున్నారో వీడియో చేస్తున్నప్పుడు అండ్ దాన్ని కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా ఆగొద్దు. అండ్ మీరు వెళ్తుంది కరెక్ట్ పాతే, మీ వెళ్తున్న పాత్లోనే మీకు ఇన్కమ్ అనేది వస్తుంది, మీరు సెటిల్ అవుతారు. అండ్ హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, ఓకేనా? హెల్దీ ఫుడ్ తీసుకోండి అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోండి, జ్యూసెస్, సలాడ్స్ లాంటివి తినండి. లేదు టైం కుదిరితే అనుకుంటే రైస్ వండుకుంటున్నప్పుడు రెండు ఎగ్స్ అందులో వేసేసి బాయిల్ చేసుకొని తినండి. ఏదో ఒక రకంగా హెల్తీ ఫుడ్ని డై డైలీ అంతా పెట్టుకోండి, ఓకేనా? హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. There is something better. మీరు ఏదైనా లైఫ్లో అయిపోయింది కానీ ఇంకా ఏదైనా మిస్ అయిందని అనుకుంటుంటే దానికి మించే మీకు ఉంది, అందుకే అది మీ లైఫ్లో లేదని చెప్తున్నారు. It's up to you. దేని గురించి ఏంజిల్? కొలాబరేషన్ లేదు. పాత వాళ్ళైతే పాత ఎక్స్ కావచ్చు, సారీ పాత ఫ్రెండ్ కావచ్చు, మీ లైఫ్లో తిరిగి న్యూ బిగినింగ్ లేదండి. ఒకవేళ కావాలి అనుకుంటే అది మీ ఇష్టం, కానీ థర్డ్ పార్టీ ఉన్నారు, వాళ్ళ లైఫ్లో ఇంకొకరు ఉన్నారు అని చెప్తున్నారు.
మీరైతే వాళ్ళ విషయంలో తిరిగి వస్తే మీరే సెల్ఫ్ కేర్ ఎక్కువ తీసుకోవాలి. ఉన్నదానికంటే కూడా ఇంకా ఇంకా హెల్త్ అనేది పాడైపోతుందంట. మీకు అంత మంచిది కాదు. పాత వాళ్ళు మీ లైఫ్లోకి రావడం అంత మంచిది కాదు. జీరో సిక్స్ జీరో సిక్స్ అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్, వాళ్ళ లైఫ్లో స్టార్ అనేది లేదు. ఆల్రెడీ చాలా చేసిన కర్మలకే అనుభవించేసి ఉన్నారు. సో వాళ్ళు ఇంకా ఇంకా మీకు హాని చేయాలనుకుంటారే తప్ప వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు పశ్చాత్తాప వాళ్ళు పనిష్మెంట్ తీసుకున్న తర్వాత మారిపోరండి చాలా వరకు కొంతమంది. అంటే ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి. ఆ దేవుడు మంచి బుద్ధి ఇవ్వాలని కోరుకుందాం. సో ఓకేనా? సో పాత వాళ్ళని తిరిగి మీ లైఫ్లోకి తీసుకురావాలన్న ఆలోచన ఉంటే దాన్ని పక్కన పెట్టేయండి అని క్లియర్గా చెప్తున్నారండి. ఎందుకంటే మీ లైఫ్లో ఏది మీకు అవసరమో ఏ డివైన్ టైమింగ్లప్పుడు ఖచ్చితంగా అది మీకు వస్తుందండి. మీది మీది కాకుండా పోదు. అండ్ ఎవరి వల్ల అయినా మీకు ప్రాణహాని కానీ లేదా ఆస్తిపరంగా ఏదైనా హాని కానీ ఎక్కువ పెద్దగా ప్రాబ్లం కానీ ఉంటే వాళ్ళని మీ డివైన్ అనేది ఎవరైతే మీ ప్రొటెక్టర్స్ ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోంచి తీసుకెళ్ళిపోతారండి. మీ లైఫ్లోంచి ఎవరైనా పర్సన్ వెళ్ళిపోయారంటే అది మీ ప్రొటెక్షన్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీకు మనీ రాకుండా చేసినందుకు వాళ్ళకి మనీ పోయాయండి. అండ్ వాళ్ళు చేసిన లాస్ట్ వాళ్ళకే తిరిగి వెళ్ళిపోయింది. ప్రజెంట్ అనేది మిమ్మల్ని రిలాక్స్ చేద్దామని వాళ్ళు రిలాక్స్ లేకుండా తిరుగుతూ ఉన్నారు. అండ్ వాళ్ళే మనీ పోగొట్టుకున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్, మిమ్మల్ని వెనక తిరిగి చూసేలా చేద్దాం అనుకున్నారు కానీ కుదరట్లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్, మనీ ఇచ్చి వేగంగా ఏదో చేద్దాం అనుకున్నారు కానీ మనీ పోయినాయి, పని అయితే వేగంగా అయిందండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన యొక్క కలెక్టివ్కి ఇంకేం చెప్దాం అనుకుంటున్నారు? బీ అసెట్ ఏది ఏదైనా సరే రెడీగా ఉండండి. ఎందుకంటే మీకు పాజిటివ్ ఫైనల్గా పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది పక్కా. Super double confirmation peaceful అని చెప్తున్నాను. పీస్ఫుల్ రిజల్యూషన్ వచ్చిందంటే పక్కా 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 మీ లైఫ్లో దానికంటే బెటర్ పర్సన్, దానికంటే బెటర్ జాబ్ ఖచ్చితంగా ఉంది. సో కంటిన్యూ చేయండి. బెటర్ ఎమోషనల్ ఆఫర్ అనేది వస్తుంది త్వరలోనే. చాలామందికి emotional offer and marriage offer కూడా వస్తుంది. So no need to worry. మీరు లైఫ్లో దేనికి కూడా వరీ అవ్వాల్సిన అవసరం లేదు. పాజిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళండి అని చెప్తున్నారు. పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు ఈ డైరెక్ట్ ఇక్కడున్న వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? అండ్ మీ యొక్క రిటర్న్ మీ యొక్క ఎక్స్ కానీ లేదా మీ ఫ్యామిలీ పర్సన్ కానీ ఏమనుకుంటున్నారు? పార్ట్నర్షిప్ అయ్యే ఛాన్స్ ఉందా, లేదా బ్రేకప్ అయ్యే ఛాన్స్ ఉందా, మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉందా, మ్యారేజ్ అయితే ఎలా ఉంటుంది, ఇంట్యూషన్స్ ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా బ్యాడ్గా ఉన్నాయా, జలస్తో చేస్తున్నారా, ఇలాంటి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. అండ్ కోర్టు కేసు గెలుస్తామా లేదా, ఏ విషయం అయినా సరే, ఏదో ఏదైనా డార్క్ ఎనర్జీస్ వాడారా, హెల్త్ ప్రాబ్లమా, ఇలా మీకున్న ఏ సమస్య అయినా సరే నేను ఏంజిల్ గైడ్స్ని అడిగి మీకు పర్సనల్ రీడింగ్ అనేది చేస్తానండి, ఓకేనా? సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా? మీరు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ క్లియర్గా చూడలేకపోతున్నారో అది కమింగ్ డేస్లో డివైన్ టైమింగ్లో అన్ని రివీల్ అవుతాయి. మీరు ఏమేమి తెలుసుకోవాలనుకుంటున్నారో ప్రతిదీ పూసగుచ్చినట్టు తెలుసుకుంటారు. సో ఎక్కువగా టెన్షన్ పడకండి, ఎక్కువగా వరీ అవ్వకండి, పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు కొత్త మీకు ఆన్ టైంలో డివైన్ మెసేజ్ అనేది మీ దగ్గర దాకా వస్తుంది. మీ సరౌండింగ్స్లో ఏం జరుగుతుంది అనేది మనం ఒక నాలెడ్జ్ అనేది మనకు ఉండాలి. సో మన అవేర్నెస్ అనేది మనకు ఉండాలి. అలాగే మనం ఏంజల్ గైడెన్స్తో పాటు కంటిన్యూ అవుదాం, ఓకేనా? Thank you for watching.